టాలీవుడ్లో ఈ వారం కూడా ప్రయోగాలతోనే థియేటర్లు కళకళలాడుతున్నాయి. ఈ వీక్ నాలుగు ప్రయోగాలు నాలుగు జోనర్లో రాబోతున్నాయి. ఇక సుందరం మాస్టర్ ఈ వారం స్పెషల్గా రాబోతోంది. భారీ ప్రమోషన్లో మీడియం రేంజ్ మూవీగా మారుతోంది ఈ సినిమా.
వైవా హర్ష హీరోగా తెరకెక్కిన మూవీ సుందర మాస్టర్. పూర్తిగా కామెడీ జానర్లో తెరకెక్కిన ఈ సినిమాకు మెగాస్టార్ ప్రమోషన్తో సీనే మారిపోయింది. ఈ వారం హాట్ ఫేవరెట్ గా ఈ సినిమా మారిపోయింది. ఈ నగరానికి ఏమైంది ఫేమ్ అభినవ్ హీరోగా తెరకెక్కిన మూవీ మస్త్ షేడ్స్ ఉన్నాయిరా. ఈ నగరానికి ఏమైందిలో డైలాగ్ నే టైటిల్ గా పెట్టి ఫిలిం టీం తెరకెక్కించిన ఈ సినిమా ఈ వారమే రాబోతోంది. ఇక ఈ వారం సుందరం మాస్టారు, మస్తు షేడ్స్ ఉన్నాయిరా సినిమాలతో పోటీ పడబోతోంది ముఖ్య గమనిక సినిమా. అల్లు అర్జున్ కజిన్ విరాన్ హీరోగా తెరకెక్కిన ఈ సినిమా ఈ వారం వరల్డ్ వైడ్ గా రాబోతోంది. ట్రైలర్ కి భారీ రెస్పాన్స్ వస్తోంది. రామ్ గోపాల్ వర్మ నుంచి వస్తున్న కొత్త మూవీ వ్యూహం. అజ్మల్ అమీర్ మానస కాంబినేషన్ లో తెరకెక్కిన ఈ సినిమా కూడా వివాదాలు ఎలా ఉన్నా ఈ వారమే రాబోతోందట. కాంట్రవర్సీలకు కాలుదువ్వే ఆర్జీవీ ఈ వీక్ వివాదానికి welcome ఇలా చెప్పబోతున్నాడంటున్నారు. టాలీవుడ్ లో ఈ వారం పెద్ద హీరోల సినిమాలేవీ రావట్లేదు. మొత్తం ప్రయోగాత్మక చిత్రాలే, అన్ని కూడా లో బడ్జెట్ ఎక్స్పెరిమెంట్లే. అయినా ఈ వారం పోటీ భారీగానే ఉండేలా ఉంది. సుందర మాస్టర్ మూవీ టీంలానే ప్రతి సినిమా టీం ప్రమోషన్ ని భారీగానే చేస్తోంది.